Hi, welcome to Chetana Media.
జై శ్రీమన్నారాయణ. సీఎం గారికి నమస్కారం అండి. నిన్న అరెస్ట్ చేసిన మా హిందూ బంధువులందరినీ అన్కండిషనల్గా విడిచిపెట్టాలని మీకు విన్నపం చేస్తున్నాము. దయచేసి వాళ్ళని వెంటనే వదిలేయండి. లేదు మీరు హిందువులుగా మా రాష్ట్రంలో బతకడానికి వీల్లేదు, మీరు ఖచ్చితంగా మతం మారాల్సిందే, మారితేనే మా రాష్ట్రంలో ఉండనిస్తాం, లేకపోతే మీ గుళ్ళు పగలగొడతాం, మీ రథాలు కాల్చేస్తాం, ఏ మీ దేవుడి విగ్రహాలన్నీ విరగొట్టేస్తాం, మిమ్మల్ని హిందువులుగా బతకనీయం, మీరు కన్వర్ట్ అవ్వకపోతే మిమ్మల్ని కొట్టి చంపేస్తాం, మీ కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తాం, మీరు ఇలాగే ఉండాలి మా రాష్ట్రంలో, ఇక్కడ ఉండాలనుకుంటే మీరు ఇలా ఉంటేనే ఉండగలరు, మారితేనే ఉండగలరు, లేకపోతే మిమ్మల్ని మామూలుగా బతకనివ్వము అని గనక మీరు చెప్పదలుచుకుంటే దయచేసి ఓపెన్గా చెప్పేయండి. మొత్తం అందరు హిందువులకి ఓపెన్గా చెప్పేసేయండి. అప్పుడు వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు అక్కడ ఉంటారు, లేకపోతే రాష్ట్రం వదిలి పారిపోతారు. అంతేగాని ఇలా దొంగచాటు దెబ్బలు తీయటం, రథాలు కాల్చేయటం, విగ్రహాలు పగలగొట్టడం ఇలాంటివన్నీ చెయ్యొద్దు. మనుషుల మీద దౌర్జన్యాలు చెయ్యటం, వాళ్ళని విరగొట్టే కొట్టేసేసి చంపేసి నువ్వు కన్వర్ట్ అవుతావా చస్తావా అని చెప్పి ఇలాంటివి చెయ్యొద్దు. కేవలం పదవి కోసం మాత్రమే కాదు మనిషి బతికేది, మనకి ఇంకా చాలా ఉంటాయి పర్పసెస్ జీవించడానికి. కేవలం పదవి కోసమే కాదు. ఇంతమంది మనుషులు అల్లాడిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? ఆ రథం కాలిపోవడం అనేది సామాన్యమైన విషయమా? ఎన్ని లక్షల కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది బాధపడుతున్నారు. వాళ్ళ మనోభావాల మీద మీకు అసలు ఎటువంటి భావం లేదా? అయ్యో బాధ అనిపించట్లేదా? పక్కనున్న చర్చి మీద ఆవేశంలో ఉన్న కుర్రవాళ్ళు ఏదో ఒక రాయి వేసి ఉంటారే అనుకోండి, అయితే ఇంక వాళ్ళ మీద కేసులు పెట్టేసి మొత్తం నలభై మందిని యాభై మందిని లోపల పెట్టేస్తారా? ఆవేశంలో ఉన్నారు, అవును ఆవేశంలో ఉన్నారు, బాధలో ఉన్నారు, బాధ అనిపించదా మీకు? చర్చి మీద రెండు రాళ్ళు వేస్తే ఎంత బాధ వేసిందో, మొత్తం రథం భస్మం అయిపోతే మా కుర్రాళ్ళకి బాధ అనిపించదా? ఆవేశంలో ఉన్నారు, ఒక రాయి విసిరారు, అయితే కొట్టేస్తారా, చంపేస్తారా, జడల్లో పెట్టేసి మగ్గించేస్తారా? అంటే భయపెట్టి బెదరగొట్టి వాళ్ళని ఖచ్చితంగా లొంగ తీసుకోవాలి, ఇంక మళ్ళీ నోరెత్తకుండా చేసేయాలి. ఇదే నా విధానం. ఒకసారి సిరియా వెళ్ళి చూసుకోండి, లెబనాన్ వెళ్ళి చూసుకోండి, ఎలా జరుగుతుందో, ఎలా ఎలా బతుకుతున్నారో క్రిస్టియన్స్ అక్కడ. మేము ఇక్కడ అలాగేమనలేదే, మీ దారిని మీరు ఉండండి, మా దారిని మేము ఉంటామన్నాం తప్ప మేము మిమ్మల్ని ఒక్కనాడు మీ దగ్గరికి వచ్చి మీరు ఇలా చెయ్యొద్దు అని అనలేదే.
అక్కట్లాగా కర్కోటకుల్లాగా కాల్చి చంపేలేదే క్రిస్టియన్స్ని. మా తోటి సోదరులుగా భావించి అందరం కలిసి జీవిద్దాం, మీ దారిన మీరు బతకండి, మా దారిన మేము ఉంటామని చెప్పాము తప్ప మమ్మల్ని బలవంతంగా చెయ్యకండి, మమ్మల్ని బలవంతం చేసి కన్వర్ట్ చేయకండి, మా దారిన మేము ఉంటాము, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అన్నాం. అంటే ఉండొద్దా? మేము బతకొద్దా? మేము వెళ్ళిపోవాలా? మేము రాష్ట్రం వదిలి పారిపోవాలా? Please, we are requesting you, sincerely requesting you, please సీఎం గారు, మా పిల్లల్ని విడిచిపెట్టండి, మమ్మల్ని మా నాన్న మా మా నాన్న బతకనివ్వండి.